ఫ్రెండ్స్, మీకు పారానార్మల్ స్టోరీస్, గోస్ట్ ఎన్కౌంటర్స్, నరబలి మరియు బ్లాక్ మ్యాజిక్ కథలు ఇష్టమా? అయితే ఇవాళ నేను మీకు నాసిక్ దగ్గర ఉన్న ఘోటి అనే గ్రామంలో నిజంగా జరిగిన ఒక భయంకరమైన కథ చెప్పబోతున్నాను. బ్లాక్ మ్యాజిక్, నరబలి, ఆత్మల కథలతో పేరొందిన గ్రామం అది. ఈరోజు స్టోరీ ఐరా గురించి. ఐరా 21 ఏళ్ల అమ్మాయి. తల్లిదండ్రులతో కలిసి ఉండేది. అమ్మకి ఇంటి పనుల్లో సాయం చేస్తూ సాధారణంగా జీవించే ఒక అమాయకమైన అమ్మాయి. ఘటన జరిగిన రోజు ఐరా తల్లిదండ్రులు పక్క గ్రామానికి వెళ్లాల్సి వచ్చింది. అంటే ఆ రాత్రి ఐరా ఇంట్లో ఒంటరిగానే ఉండాలి. నిజానికి మొదట్లో అందరూ కలిసి వెళ్లాలని అనుకున్నారు. కానీ సరిగ్గా ఆ సమయానికి ఐరాకు నెలసరి రావడంతో ఆమె రాలేనని చెప్పింది. ఆ సమయంలో బయటకు వెళ్లకూడదని, జాగ్రత్తగా ఉండమని తల్లి హెచ్చరించి మరీ వెళ్ళింది. కానీ ఐరా చదువుకున్న అమ్మాయి. దయ్యాలు, బ్లాక్ మ్యాజిక్, ఆత్మలు, శాపాలు ఇలా పెద్దవాళ్లు చెప్పే కథల్ని ఆమె అంతగా నమ్మేది కాదు. సాయంత్రం అయ్యేసరికి ఫ్రెండ్స్ని కలవాలని, కాస్త ఫ్రెష్గా ఫీలవుదామని బయటకు వెళ్ళింది. ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుకుంటూ పానీపూరి, గోబీ తింటూ టైం స్పెండ్ చేసింది. ఆమె తిరిగి ఇంటికి బయల్దేరేసరికి సమయం దాదాపు రాత్రి 9 గంటలు దాటింది. ఇంటికి వెళ్లే దారిలో ఒక నిర్మానుష్యమైన వీధి ఉంది. ఆ గల్లీ లోపల ఒక గోడ వెనుక ఎవరో ఒకరు ఆమె కోసం ఎదురుచూస్తున్నారు. అక్కడ ఐరాను కొన్ని రోజులుగా గమనిస్తున్న ఒక మాంత్రికుడు గోడచాటుగా నిల్చుని తనకోసమే కాచుకుని ఉన్నాడు. తను దగ్గరకు రాగానే మంత్రించిన ఎర్ర నీళ్లను తన మీద చల్లి క్షణాల్లో అక్కడ నుండి మాయమైపోయాడు. ఐరాకు ఏమర్థం కాలేదు. తనపైన నీళ్లని ఎవరు చల్లారు అని ఆలోచిస్తూనే ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళాక తలుపును లాక్ చేసుకుని నిద్రపోవడానికి బెడ్ రెడీ చేసుకుంటోంది. అప్పుడే ఏదో ఒక నల్లని ఆకారం తన మీదుగా వెళ్తున్నట్లు అనిపించింది. ఆ ఆకారం తనని తాకగానే ఒకలాంటి చల్లటి ఫీలింగ్ కలిగింది. జీవితంలో తనకి దెయ్యాల వల్ల కలిగే భయమంటే ఏంటో ఆ క్షణమే మొదటిసారి తెలిసింది. పరిగెత్తుకుంటూ పూజా గదిలోకి వెళ్ళి దేవుడికి దీపం పెట్టి నుదుటన కుంకుమ పెట్టుకుంది.
అంతా ఏదో గజ్జల శబ్దం వినిపిస్తోంది. ఆ రాత్రి తను పూజాగదిలోనే నిద్రపోవాలని నిర్ణయించుకుంది. కాని తనకు నిద్రపట్టడం లేదు. ఇల్లంతా ఆ నల్లని ఆకారం అటు ఇటు తిరుగుతూనే ఉంది. కాసేపటి తరువాత ఆ ఆకారం మాయమైంది. ఆ దయ్యం ఇంట్లో నుండి వెళ్ళిపోయిందేమో అని అనుకుంది. కాని పూజాగది నుండి బయటికి వచ్చే ధైర్యం మాత్రం చేయలేకపోయింది. టైం 1 గంటయింది. ఇంతలో ఇంటి తలుపులు ఎవరో తడుతున్నట్లు సౌండ్ వచ్చింది. ఆ నిశ్శబ్దంలో ఒక్కసారిగా సౌండ్ రావటంతో ఐరా గుండె ఆగినంత పని అయింది. తలుపు కొడుతున్నది ఎవరు అని భయంగా అడిగింది. అవతలి నుండి, మేమే ఐరా, మీ అమ్మనాన్నలం వచ్చాం. నిశ్చితార్థం ఆగిపోయింది, అందుకే వెనక్కి వచ్చేశాం అని వినిపించింది. ఐరాకు వాళ్ల అమ్మ గొంతు వినగానే కొండంత ధైరా వారితో పేపరెక్కడియం వచ్చింది. వెంటనే తలుపు తీయటానికి పరుగెత్తుకుంటూ వెళ్ళింది. పల్లెటూరు కావటంతో రాత్రిళ్ళు కరెంటు పోవటం సహజం. ఐరా తన మొబైల్ ఫ్లాష్ లైట్ సహాయంతో తలుపు తీయటానికి వెళ్ళింది. తలుపు తెరిచి చూస్తే అక్కడ ఎవరూ లేరు. వెంటనే కంగారుగా వాళ్ల అమ్మకి కాల్ చేసింది. అమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి తను ఇంకా ఆ ఊర్లోనే ఉన్నానని, రావటానికి ఇంకా ఒకరోజు పడుతుంది అని చెప్పింది. ఐరాకి గుండె ఆగినంత పని అయ్యింది. మరి ఇందాక అమ్మ గొంతుతో మాట్లాడింది ఎవరు? ఎలాగైనా మళ్లీ పూజాగదిలోకి వెళ్ళాలి అని నెమ్మదిగా వెనక్కి తిరిగింది. వెంటనే ఒక భయంకరమైన ఆకారం తన ముందు ప్రత్యక్షమైంది. అంతే, ఐరా నోట మాట రాలేదు. గట్టిగా కేకలు వేద్దాం అన్నా గొంతు రావట్లేదు. తెరిచి ఉన్న తలుపుగుండా వీధుల్లోకి పరుగెత్తసాగింది. బయట భయంకరమైన వర్షం, గాలి వీస్తోంది. ఆ వర్షంలో ఎదురుగా ఉన్నవి సరిగ్గా కనిపించట్లేదు. ఇంతలో తనకి దూరంగా ఒక వెలుగు కనిపించింది. ఐరా ఆ వెలుగును అనుసరిస్తూ అక్కడికి వెళ్ళింది. దారిలో తన మోకాళ్లకి పెద్ద పెద్ద రాళ్లు తగులుతున్నా పట్టించుకోకుండా ఆ వెలుగు దగ్గరికి పరుగెత్తింది. విచిత్రంగా అక్కడ వర్షం కురవట్లేదు. కళ్ళని రుద్దుకొని పరిసరాల్ని గమనించింది. తనకి అదే ఆఖరి రోజు అని అప్పుడే తనకి అర్థమయ్యింది. అవును, తను వెలుగు అనుసరిస్తూ వచ్చింది ఒక శ్మశానంలోకి. తన కళ్ళకి తగిలిన పెద్ద పెద్ద రాళ్లు ఇంకేవో కావు, అవి సమాధిరాళ్లు. అక్కడ కొంతమంది Chethabadi మాంత్రికులు ఏవో పూజలు చేస్తూ కనిపించారు.
ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో ఇక్కడిదాకా చూశారంటే నా కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ పార్ట్ కావాలంటే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియోకి నేను పెట్టుకున్న టార్గెట్ 100 లైక్స్, 50 షేర్స్ మరియు 30 సబ్స్క్రైబర్స్. ఈ టార్గెట్ చాలా రీజనబుల్ కాబట్టి please support my hard work.